అందరికీ నమస్కారం. తవ్వే కొద్దీ తిరుమల లడ్డు గురించి భయంకరమైన నిజాలు వెలుగు చూస్తున్నాయండి. పేజీ నెంబర్ అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు సిట్ రిపోర్ట్లో ఏముందన్నది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ గారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వారు మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో వినండి. దాన్ని నేను తెలుగులో స్టెప్ బై స్టెప్ క్లియర్గా వివరిస్తాను. ఇది చాలా భయంకరమైన తప్పిదమండి. ఇది మొత్తం జరిగిండేది చంద్రబాబు సర్కార్ హయాంలో చాలా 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 భయంకరమైన ఘోరమైన తప్పిదం జరిగింది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారో వినండి.
ఇది సిబిఐ ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా జులైలో టీటీడీ వాళ్ళు నాలుగు ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో ఆ ట్యాంకర్లను రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన ఆ ట్యాంకర్లు మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తా ఉన్న ఇదే పీరియడ్లోనే అవే ట్యాంకర్లు తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ టీటీడీలోకి ప్రవేశించాయి. దొడ్డిదారున మళ్ళీ టీటీడీలోకి వేరే వాళ్ళ పేరుతో మళ్ళీ ప్రవేశించాయి. దాన్ని టీటీడీ యాక్సెప్ట్ చేసింది. అవే ట్యాంకర్లు లడ్డూ తయారీకి కూడా వాడారు అని చెప్పి ఏకంగా సిబిఐఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వాళ్ళు చేసిన తప్పు మీద, వాళ్ళు చేసిన అన్యాయం మీద ఏకంగా సిబిఐఏ ఛార్జ్ షీట్లో వేసింది. నేను అడుగుతా ఉన్నా, ఏకంగా సిబిఐఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఈ మాదిరిగా రాసిన తర్వాత, ఛార్జ్ షీట్లో ఫైల్ చేసిన తర్వాత పాపం చేసిన వాళ్ళు ఎవరు అని చంద్రబాబు నాయుడు గారు.
అది అసలు సంచలన విషయాలండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచానికి ఈరోజు తెలియజేశారు. నేను ఈ విషయం పైన కొంచెం అధ్యయనం చేస్తే ఆన్లైన్లో ఒక పేపర్లో ఈ వార్తలు వచ్చాయండి. ఆ పేపర్ పేరు ఈ పేపర్ డాట్ మన సర్కార్ డాట్ కామ్, ఈ పేపర్ డాట్ మన సర్కార్ డాట్ కామ్ కల్తీనా కుట్రనా అని చెప్పేసి ఒక మంచి మంచి ఆర్టికల్ రాశారండి. వాళ్ళు ఏం రాశారో యాజ్ it ఈస్గా చదువుతాను చూడండి. సిట్ దాఖలు చేసిన మొదటి మరియు అనుబంధ ఛార్జిషీట్ల ఆధారంగా టీటీడీలో ఉపయోగించిన కల్తీ నెయ్యికి సంబంధించిన నివేదిక ప్రకారం ఈ కింద విధంగా ఉంది. Messrs A R dairy food private limited నుంచి వచ్చిన నెయ్యి ట్యాంకర్లు రిజిస్ట్రేషన్ నంబర్లతో సహా వాళ్ళు రాశారండి. A P twenty six T C four seven seven nine, T N zero two B A nine four five nine, T N zero two B B two one five one మరియు T N zero two B B two zero seven zero ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు తేదీలలో టీటీడీ ద్వారా తిరస్కరించబడ్డాయి. తిరిగి అదే నెయ్యి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో, ఆగస్టులో అంటండి, అంటే నెల రోజుల తర్వాత Messrs Sri Vaishnavi dairy specialities private limited ద్వారా తిరిగి టీటీడీకి సరఫరా చేయబడిందని సిట్టు విచారణలో తేలింది. ఛార్జ్షీట్ల ఆధారంగా ఈ సంఘటనల కాలానుక్రమ వివరాలు, సిట్ సేకరించిన సాక్ష్యాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. సీక్వెన్స్ కూడా క్లియర్గా చెప్పారండి. మన సర్కార్ డాట్ కామ్, ఈ పేపర్ డాట్ మన సర్కార్ డాట్ కామ్ ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. ఒకటవ దశ ఏఆర్ డైరీ ట్యాంకర్ల తిరస్కరణ. ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు A R dairy food private limited సరఫరా చేసిన నాలుగు ట్యాంకర్ల నుండి టీటీడీ నమూనాలను సేకరించింది. పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ నివేదికలు ఈ నమూనాల్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉందని, పాల కొవ్వు చాలా ఎక్కువగా ఉందని నిర్ధారించాయి. ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు టీటీడీ ఈ నాలుగు ట్యాంకర్లను అధికారికంగా తిరస్కరించింది మరియు స్టాక్ను వెంటనే వెనక్కి తీసుకోమని ఏఆర్ డైరీని ఆదేశించింది. అది మొదటి దశ. సో ఇది అందరికీ తెలుసు. ఇరవై మూడు రిపోర్ట్ వచ్చింది, ఇరవై ఐదు వాళ్ళు ట్యాంకులను తిరస్కరించారు. రెండవ దశ కుట్ర జూలై రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు, అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించింది. ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు తిరస్కరించిన నెయ్యిని డిండిగల్లోని ఏఆర్ డైరీ ప్లాంట్కు తిరిగి పంపడానికి బదులుగా ఏఆర్ డైరీ ప్లాంట్కు పంపడానికి బదులుగా రాజు రాజశేఖరన్ ఏ టూ, అంటే ఈ ఏ టూ ఛార్జ్ షీట్లో ఏ టూగా ఉన్న వ్యక్తి రాజు రాజశేఖరన్ ఆ స్టాక్ను పూనబాకలోని శ్రీ వైష్ణవి డైరీకి పంపినట్లు ఇన్వాయిస్లు సిద్ధం చేయమని తన సిబ్బందిని ఆదేశించాడు. అలా చేసిన తర్వాత Apoorva Vinayakanth Chavda A five, Sameer A eight సూచనల మేరకు డ్రైవర్లు ట్యాంకర్లను నేరుగా వైష్ణవి ప్లాంట్కు తీసుకెళ్లలేదు. బదులుగా ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం వైష్ణవి ప్లాంట్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ రాఘవేంద్ర క్రషర్ అనే నిర్మానుష ప్రదేశంలో వాటిని రహస్యంగా పార్క్ చేశారు. ఎంత దౌర్భాగ్యం అండి. ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగును ఏఆర్ డైరీ వాళ్ళు తీసుకెళ్లి వైష్ణవి వాళ్ళకి ఇవ్వండి, మేము అక్కడి నుంచి తెచ్చుకున్నామంటే వైష్ణవి వాళ్ళు కూడా మా ప్లాంట్లో వద్దని దానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక రాఘవేంద్ర క్రషర్ అనే నిర్మానుష ప్రదేశంలో ఆ నాలుగు లారీలను, ఆ ట్యాంకర్లను అక్కడ పెట్టారంటండి. మూడవ దశ టీటీడీకి తిరిగి సరఫరా. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నిందితులు క్రషర్ వద్ద దాచిన ట్యాంకర్లను దశల వారీగా వైష్ణవి ప్లాంట్కు తెచ్చి వైష్ణవి సొంత సరఫరా ఆర్డర్ల కింద టీటీడీకి తిరిగి సరఫరా చేయడానికి ప్రణాళిక వేశారు. నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రెండు తిరస్కరించిన ట్యాంకర్లను క్రషర్ నుండి వైష్ణవి డైరీకి తెచ్చి సైలోలలో అన్లోడ్ చేశారు. అదే రోజు వైష్ణవి డైరీ రెండు ట్యాంకర్ల నెయ్యిని టీటీడీకి పంపించింది. పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వైష్ణవి డైరీ మరో రెండు ట్యాంకర్లను టీటీడీకి పంపించింది. పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మూడవ తిరస్కరించిన ట్యాంకర్ను క్రషర్ నుంచి వైష్ణవి డైరీకి తెచ్చి అన్లోడ్ చేశారు. పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వైష్ణవి డైరీ ఒక ట్యాంకర్ను టీటీడీకి పంపింది. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున నాలుగవ తిరస్కరించిన ట్యాంకర్ను క్రషర్ నుంచి వైష్ణవి డైరీకి తెచ్చి అన్లోడ్ చేశారు. వరణి పాసుగుల. నాలుగో తేదీ అంటే ఆగస్ట్ నాలుగో తేదీ క్రషర్ నుంచి రెండు ట్యాంకర్లను తెచ్చి పదకొండో తేదీ రెండు ట్యాంకర్లను పంపించింది ఎవరు? వైష్ణవి డైరీ. అందులో ఒకటి తిరస్కరించిన ట్యాంకరు. పన్నెండవ తేదీ మళ్ళా ఇంకొక ట్యాంకర్ను తిరుమలకు పంపించారు. పదహారవ తేదీ పదిహేడవ తేదీ మళ్ళీ ఆ క్రషర్ మిషన్ దగ్గర నుంచి వైష్ణవికి ట్యాంకర్లను తెప్పించి పంతొమ్మిది ఆగస్ట్ ఆ రెండు ట్యాంకర్లను టీటీడీకి పంపింది. నాలుగవ దశ సాక్ష్యాలను కప్పిపుచ్చడం. ఎఫ్ఎస్ఎస్ఏఐ తనిఖీ సమయంలో తిరస్కరించిన ట్యాంకర్లను వైష్ణవి డైరీకి పంపినట్టు రాజు రాజశేఖరన్ అంగీకరించాడు. తిరస్కరించిన నెయ్యిని అప్పటికే టీటీడీ సరఫరా చేసిన విషయాన్ని దాచడానికి నిందితులు ఆ స్టాక్ను తినడానికి పనికిరాని కొవ్వుగా కలకత్తా, పశ్చిమ బెంగాల్లోని కంపెనీలకు అమ్మినట్లు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించారు. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుల బటర్ బ్లాక్లు మిగిలిపోయిన నెయ్యిని నాలుగు ట్రక్కులు ఎక్కించి స్టాక్ను పారవేసినట్టు చూపించడానికి కలకత్తాకు పంపారు. ఇంత జరిగిందండి. ఎంత దారుణం అంటే ఆరు ఏడు జులైలో తిరస్కరించబడిన నెయ్యిని, అంటే ఆరు ఏడు వచ్చిన నెయ్యి ఇరవై ఐదు తిరస్కరించారు. అప్పటికే ఇరవై రోజుల నెయ్యి. తర్వాత నాలుగవ తేదీ ఆ క్రషర్ మిషన్ దగ్గర దాచిపెడితే అదేం మళ్ళా ఎక్కడా శీతల ప్రదేశంలో కూడా పెట్టలేదండి. కూలింగ్ సిస్టమ్ అదేం లేదు, బయట వదిలేశారు, ఆ ట్యాంకుల్లో వదిలేశారు. నెల రోజులు మురిగిపోయింది ఆ నెయ్యి. అలా ఆ నెయ్యిని నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మెల్లగా తీసుకొచ్చి ఏ ఏ రోజుల్లో మళ్ళీ తిరిగి టీటీడీకి సప్లై చేశారంటే పదకొండు ఆగస్ట్, పన్నెండు ఆగస్ట్, పంతొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో టీటీడీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేశారు. మరి టీటీడీ వాళ్ళు ఆ రోజు వాసన ఎందుకు చూడలేదు? ఆ రోజు వాటిని ఎట్లా యాక్సెప్ట్ చేశారు? ఎట్లా యాక్సెప్ట్ చేశారు? వాళ్ళు చేసి మళ్ళీ భక్తులకు ఇచ్చేశారు. ఇప్పుడు చెప్పండి, ఆల్రెడీ నెయ్యి కల్తీ, మళ్ళా దాన్ని నెల రోజుల పాటు నెల రోజుల పాటు మురగబెట్టి కుళ్ళిపోయేలాగా చేసి ఆ నెయ్యిని కూడా మళ్ళీ టీటీడీ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అది యాక్సెప్ట్ చేయడం తప్పు కదండి. ఆహా, టెస్టులు పకడ్బందీగా చేయాలి కదా అనుమానాలు వచ్చిన తర్వాత. ఎలా ఆ నాలుగు ట్యాంకర్లను మళ్ళీ లడ్డులో వాడారు? చంద్రబాబు ప్రభుత్వంలో జరిగింది ఇది. చంద్రబాబు సమాధానం చెప్పాలి కదా. నిజంగా అండి, ఇది గన ప్రూవ్ అయ్యి సిట్టు వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్లు ఇచ్చారు, సిట్ రిపోర్ట్లు. ఇది గన ప్రూవ్ అయ్యి కోర్టులో గన శిక్ష పడితే ఫస్ట్ శిక్ష పడాల్సింది చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడికి ఒత్తాసు పలికిన పవన్ కళ్యాణ్కి. ఇది భయంకరమైన విషయం అండి. నెల రోజులు మురిగిపోయి ట్యాంకర్లలో ఉండి మళ్ళీ మెల్లగా తీసుకొచ్చి దాన్ని అక్కడికి పంపిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇది సిట్టు చెప్పిండేదండి, నేను చెప్పిండేది కాదు. మీరు కావాలంటే ఈ పేపర్ చాలా మంచి పేపర్ అండి. ఈ పేపర్ డాట్ మన సర్కార్ డాట్ కామ్, మన సర్కార్ అనే పేపరు, అది ఈ పేపర్ కూడా ఉంది. మన ఎంఏఎన్ఏ మన సర్కార్ ఎస్ఏఆర్కేఆర్ మన సర్కార్ డాట్ కామ్లో కన్నా మీరు వెళ్ళి చూస్తే మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి స్టెప్ బై స్టెప్. ఎంత దారుణం అండి అసలు. ఎవరో ఏదో చేస్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినారు అంటారు. మరి ఇప్పుడు మీ అధికారం వచ్చింది కదా, వీళ్ళందరూ ఎవరు? వాళ్ళు ఏదో నెయ్యి పంపించే వాళ్ళు, వాళ్ళు కక్కుర్తుపడి వాళ్ళు ఏదో చేశారు. ఇప్పుడు మనం ఒక సమాజంగా అందరం కలిసికట్టుగా పోరాడాలనా, అందరం కలిసికట్టుగా మనం యుద్ధం చేయాలనా, మనం హిందువుల మంత్రం కలిసికట్టుగా చేయాలన్నా, రాజకీయాలుగా విడిపోయి నేను నీ మీద బురద జల్లుతా, నువ్వు నా మీద బురద జల్లని మనం బురద జల్లించుకోవాలా? ఒకసారి ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉదయం లేచినప్పటి నుంచి రాజకీయం, రాజకీయం, రాజకీయం. సిగ్గుండాలి కొంచెం. వయసులో ఇంకా పెద్దోడు కాబట్టి నేను ఏమనట్లేదు చంద్రబాబు గారిని, కొంచెమైనా సిగ్గుండాలండి బాబు గారు. చీ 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 చీ.